పాసిబిలిటీ ఉండొచ్చు.
2/3 majority.
మొత్తం ఢిల్లీలో 13 రౌండ్ల కౌంటింగ్ యావరేజ్, ఢిల్లీలో మొత్తంగా యావరేజ్ తీసుకుంటే ఇప్పటికీ 7 రౌండ్ల కౌంటింగ్ పూర్తయింది, అంటే హాఫ్ మార్క్ క్రాస్ అయిపోయింది. ఈ నేపథ్యంలో మొత్తంగా ఇప్పుడున్న నెంబర్ చూస్తే 43 బీజేపీ ఆధిక్యంలో ఉంది, ఈ 27 నియోజకవర్గాల్లో ఆప్ ఆధిక్యంలో ఉంది. కేజ్రీవాల్ 7వ రౌండ్ తర్వాత 238 ఓట్ల వెనుకంజలో ఉన్నారు కేజ్రీవాల్. కేజ్రీవాల్ మీద బీజేపీ అభ్యర్థి పర్వేష్ వర్మ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నారు 238 ఓట్లతో. మొత్తంగా చూస్తే 2013 నుంచి కేజ్రీవాల్కి ఇది నియోజకవర్గం కంచుకోట. 12 ఏళ్ల తర్వాత కేజ్రీవాల్ ఫస్ట్ టైం వెనుకంజలో ఉండి ఆయన ఎదురెత్తున్న పరిస్థితి కనిపిస్తుంది. లాస్ట్ మినిట్కి ఏమవుతుందో చూడాల్సిన పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది.
ఇక్కడ నాదొక రిక్వెస్ట్ మీకు. ఆప్ వాళ్ళు బీజేపీ క్యాండిడేట్స్ 11 మందికి టికెట్లు ఇచ్చారు. అవి ఏ కాన్స్టిట్యున్సీస్, వాళ్ళు ఏ పరిస్థితులు ఉన్నారో కొంచెం చూడండి.
సో మా రీసెర్చ్ టీము ఇన్ఫర్మేషన్ కొంత తొందరగా షేర్ చేస్తే నేను మీకు
ఆ డేటా షేర్ చేస్తే ఒకవేళ రిజల్ట్ కొంచెం అటు ఇటు అయినా ఏం చేయబోతున్నారు బీజేపీ అనేది తెలుస్తుంది మనకి.
వాళ్ళు ఓడుతున్నారా?
బీజేపీ ఏమైనా చేసా
అంటే బీజేపీ ఫిగర్ అదేనా మీరు చెప్పేది?
అది
అంటే అంటే ఈ ఫ్లో హాఫ్ మార్క్ క్రాస్ అయిపోయింది కాబట్టి 43 అవసరం పడకపోవచ్చేమో.
అది హార్స్ ట్రేడింగ్ అవసరం లేదు, అది అవసరం ఉండదు.
ఇప్పుడు ఇది అవసరంతో సమస్య కాదు సార్.
ఆహాహా, ఈ 11 అటు పోతారని ఆయన తర్వాత అయినా కానీ ఆయన లెక్క
ఇప్పుడు అవసరం గురించి కాదు. ఇప్పుడు ఆప్ సపోజ్ 28 దగ్గర ఆగిపోయింది అనుకుందాం ఉదాహరణకి. ఆ 11 మందిలో 8 మంది గెలిచారు అనుకోండి, వాళ్ళు వెళ్ళిపోతే అది మెర్జర్.
అది కూడా పోతాయని.
బీజేపీ నుంచి ఈ దేశంలో ఒక పార్టీ ఆ బీజేపీ నుంచి వేరే పార్టీకి వెళ్ళే అవకాశం లేదు ప్రస్తుతం.
సాయి గారు, గవర్నమెంట్ ఫామ్ చేసినాక డజంట్ మ్యాటర్,
ఎక్కడ
బీజేపీ నుంచి కాదు నేను అడిగేది.
ఆప్ నుంచా
ఇప్పుడు ఆప్లో 28 మంది గెలిచారు. ఆ 28 మందిలో 7-8 మంది వీళ్ళు ఉన్నారనుకోండి, బీజేపీ వాళ్ళకి టికెట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు వెనక్కి ఘర్ వాపసి అయ్యే అవకాశం ఉన్నది.
బీజేపీ వాళ్ళు ఉన్నారు
గవర్నమెంట్ ఫామ్ చేసినాక డజంట్ మ్యాటర్ ఎంతమంది పోతారు ఉంటారు అనే దాంతో. బీజేపీ ఫామ్ చేసినాక ఆపులు ఎంతమంది ఉంటారు లేదనే లెక్క ఉండదు.
How does it not matter?
So are prepared
మీరు 10 మందిని తీసుకున్నారు కదండి ఇక్కడ తెలంగాణలో.
అది
తీసుకున్నారా?
It does
no
అంటే వీళ్ళు
matter,
comment, అది నో కామెంట్.
neck to neck ఉన్నారు, మళ్ళీ థ్రెట్స్ ఉంటాయేమోనని చెప్పి సేఫ్ సైడ్కి తీసుకొని పెట్టుకున్నారు.
it does matter కదా.
వీళ్ళు.
ఇవాళ రేపు.